సంవత్సరాల దగ్గర దగ్గర అవుతోంది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బడుగు బలహీన వర్గాల వాళ్ళ ఉద్యమాలకు తలొగ్గి దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా బీసీలకు అన్యాయం జరుగుతుంది, అణచివేత ఉంది, గౌరవం లేదు. చట్టసభలలో రిజర్వేషన్ రావాలంటే, స్థానిక సంస్థ రిజర్వేషన్ రావాలంటే అసలు వీళ్ళు లెక్క తేలాలి, ఎంతమంది ఉన్నారని లెక్కలేదు, మేము ఎట్లా అడగాలని అనేక బీసీ సంఘాలు, కుల సంఘాలు, చాలామంది ఎస్సీ ఎస్టీలు, ఓసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది, కొన్ని రాజకీయ నాయకులు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే వాళ్ళకు అని చెప్పి వాళ్ళందరి కోరిక మేరకు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నందుకు మరి కేంద్ర నిర్ణయాన్ని స్వాగతిస్తూ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మా పార్టీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఇది కులగణనలో, జనగణనలో కులగణన పెట్టినాము, ఇది గొప్పగా మేము చేసినాం బీసీలకు అని చెప్పి చేతులు దులుపుకుంటే కాదు. పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా తమిళనాడు పోయి అక్కడ స్టడీ చేసి తమిళనాడు నుంచి అనేక అంశాలు దేశవ్యాప్తంగా ఈ మోడల్ ఉండాలని చెప్పి మాట్లాడడం, ఇక్కడ బీసీ సంఘాలు కూడా అడగడం, ఇక తప్పని పరిస్థితుల్లో చేయాలని చెప్పి అలా చేయడం, ఏది ఏమైనా వారికి స్వాగతిస్తూ దీన్ని వెంటనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే మొదలు పెట్టాలి. తర్వాత చట్టసభలో రిజర్వేషన్ కూడా జనాభా ప్రాతిపదిక మీద చట్టసభలు కూడా ఇమ్మీడియట్గా రిజర్వేషన్ కలిగించాలి. జనగణన చేసినా అయిపోయింది, ఇంత సంఖ్య ఉందని చెప్తే కాదు, మాకు కావాల్సింది గౌరవం దక్కాల్సింది. చట్టసభలలో రిజర్వేషన్ వచ్చినప్పుడే, హక్కు వచ్చినప్పుడు మాత్రమే గౌరవం దక్కుతుంది. కనుక జనాభా ప్రాతిపదిక మీద విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వాలి. రిజర్వేషన్ రాజకీయంగా చట్టసభలో కూడా యాభై శాతం రిజర్వేషన్ ఇమ్మీడియట్ కలిగించాలి. యాభై శాతం ఎప్పుడైతే విద్యా, ఉద్యోగము చట్టసభలో రిజర్వేషన్ కల్పిస్తారో, ఇమ్మీడియట్గా కలిగిస్తామని చెప్పి మీరు తీర్మానం చేస్తారో, అప్పుడు సంపూర్ణంగా ఈ ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. ఖచ్చితంగా మరి ఎవరు చేయని నిర్ణయాన్ని మీరు చేసినందుకు ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళు కూడా మీ వెంట ఉండడానికి అవకాశం ఉంటుంది. కేవలం కులగణన చేసి మాత్రమే అయిపోయిందంటే కాదు, దీంతో పాటు నెక్స్ట్ క్యాబినెట్లో ఇవి కూడా మేము ఇస్తాం అని చెప్పినప్పుడు మాత్రమే మాకు నమ్మకం కలుగుతుందని చెప్పి మరి బీజేపీ నాయకులు కూడా, ఓబీసీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా బీసీ వ్యక్తిని ప్రధానమంత్రి చేస్తామని చెప్పుకోవడం కాదు, వెంటనే బీసీ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలి. ఒక అడుగు మరి ముందు వేసిర్రు, ఓ బీసీలకి చేస్తామని. ఒక కులగణనలో ఒక రూపాయి ఖర్చు కానీ పెట్టడం కాదు, బడ్జెట్ అలొకేషన్ కూడా జనాభా ప్రాతిపదిక మీద బడ్జెట్ అలొకేషన్ చేయాలి, మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ ఫ్యూచర్లో మేము చట్టసభల్లో కూడా జనాభా ప్రాతిపదిక మీద కలిగిస్తాం, యాభై శాతం కనీసం యాభై శాతం చట్టసభలో రిజర్వేషన్ కలిగిస్తాం, స్థానిక సంస్థల్లో కూడా మేము రిజర్వేషన్ కల్పిస్తాం, విద్యా ఉద్యోగాలు కూడా మీకు రిజర్వేషన్ కలిగిస్తాం అని చెప్పి ఈ ఐదు అంశాల మీద వెంటనే ప్రజలకు తెలియజేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు స్వాగతిస్తూ వెంటనే ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదో మీదేదో చేసినాం, మాది మోడల్ అని చెప్తా ఉన్నారు, తప్పది. దయచేసి బీజేపీ పార్టీకి మేము చెప్తా ఉన్నాం, మేము ప్రజలు బీసీ సంఘాల డిమాండు, బీసీ బడుగు బలహీన ఆర్థిక పరిస్థితి, ఆ నాయకుల డిమాండ్లను బట్టి మీరు చేయండి. ఎవరి మోడలు ఇప్పుడు ఏం మోడలు, ఇక్కడ జనాభాను తక్కువ చేసి చూపించిండ్రు, బీసీ జనాభాను తక్కువ చేసి చూపించిండ్రు. మేము అరవై శాతం ఉండాల, కానీ నాలుగైదు శాతం తక్కువ చేసి చూపించిండ్రు. ప్లస్ దీన్ని మేమనడం కాదు, కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్సీ వాళ్ళే బహిరంగంగా చెప్పారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీలే బహిరంగంగా వాళ్ళు మాట్లాడినారు, ఆ పార్టీ నాయకులే. తర్వాత ఉట్టిగా ఎన్యుమరేషన్ చేస్తే అయిపోదు కదా. కామారెడ్డి డిక్లరేషన్లో విద్యా ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. విద్యా ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ అనేది. మరి విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ ఏమైంది చెప్పాలి. నలభై ఎనిమిది సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పరిపాలించడానికి దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. పదకొండు సార్లు, నలభై ఎనిమిది సార్లు అవకాశం ఇస్తే మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మన అంతకుముందు మన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు కూడా, గతంలో ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు కూడా చేస్తామన్నారు, కులగణన మళ్ళీ వెనకకు పోయినారు. ఇవాళ కర్ణాటకలో ఒక రాష్ట్రంలో చేసిండ్రు, సరే తెలంగాణలో చేసిండ్రు అని చెప్తారు కదా, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కదా, అక్కడ కులగణన చేసిరు, అది ఎందుకు బహిర్గతం చేస్తలేరు? కర్ణాటకలో ఒక తీరు, తెలంగాణలో ఒక తీరు, ఇంకో తీరా. ఆరు నెలల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్తో స్థానిక సంస్థలలో మేము ఎలక్షన్లో ఇస్తామని అన్నారు.
విద్యా ఉద్యోగాలు కూడా ఇస్తామన్నారు. మరి ఏ రిక్రూట్మెంట్లో మీరన్న నలభై రెండు శాతం పైన ఏ ఒక్క నోటిఫికేషన్ అయినా పడ్డదా? ఎడ్యుకేషన్లో వచ్చిందా? మొన్న జరిగినటువంటి ఎంబీబీఎస్లో కావచ్చు, ఇంజనీరింగ్లో కావచ్చు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పైన ఎడ్యుకేషన్ మీద కల్పించిండ్రా? వెంటనే కల్పించని మేము అడుగుతా ఉన్నాం. ఒకరి మీద ఒకరు వేయడం అని కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఒకే విధానం అనేది ఉండాలి. ప్రతి రాష్ట్రంలో కూడా ఒకే విధానం ఉండాలి. ఏడు జనాభా లెక్కలు వచ్చినాయి నలభై ఎనిమిది సంవత్సరాలు. ఏడు జనాభా లెక్కల్లో బీసీ జనగణన అనే పేరు రాలేదు. కేవలం బీసీలు అంటేనే చిన్న చూపు, బీసీలు అంటేనే ఒక ఓటు బ్యాంకుగా అవకాశం, ఓటు బ్యాంక్గా మార్చాలని చూసిన ఈ దేశంలో. కానీ వీళ్ళకు కూడా మనుషులే, వీళ్ళకు కూడా గౌరవం ఇవ్వాలనేటువంటిది ఎక్కడ కూడా ఇవ్వలేదు. రెండు వేల పదకొండు యూపీఏ ప్రభుత్వంలో కూడా దాన్ని తుడిచిపడేసింది. మరి రాజస్థాన్లో ఒకటి, కర్ణాటకలో ఒకటి, తెలంగాణలో ఒకటి, ఒక రాజకీయ క్రీడగా మారింది తప్ప వేరే అంశం లేదు. బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్లకు చట్టసభలో రిజర్వేషన్ కలిగించినప్పుడు మాత్రమే పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, శాసన మండలిలో కానీ జనాభా ప్రాతిపదిక మీద ఎస్సీ ఎస్టీల మాదిరిగా వీళ్ళకు కూడా చట్టసభలో రిజర్వేషన్ వస్తేనే గౌరవం ఉంటుంది తప్ప ఉట్టి లెక్క తెలిసి పక్కకు పడేస్తే కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము రెండు వేల పద్నాలుగులోనే చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఉమెన్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి పంపించడం జరిగింది. స్థానిక సంస్థల్లో కూడా ఇవ్వాలని చెప్పి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది, రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. రెండు వేల నాలుగులోనే ఉద్యమ సమయంలోనే కేసీఆర్ గారు ప్రధానమంత్రి గారిని కలిసి బీసీ జనగణన చేయాలి, బీసీలకు రిజర్వేషన్ కలిగించాలని చెప్పి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీసీ నాయకులను కూడా మరి అక్కడ పంపించడం జరిగింది. తీసుకుపోయి వాళ్ళకి పరిచయం కూడా చేయడం జరిగింది. బీసీ గురుకులాలు, బీసీలు బాగుపడాలంటే విద్య ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, ఆర్థికంగా ఉపయోగపడాలి, చట్టసభల్లో ఉండాలి. మరి ముఖ్యంగా మూలాలన్నింటి చదువు. డెబ్బై సంవత్సరాల్లో కనీసం నామమాత్రంగా పదిహేడు గురుకులాలు మాత్రమే ఉండేటివి. కానీ మేము వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో మూడు వందల ఇరవై ఏడు గురుకులాలు, పదిహేడు పంతొమ్మిది ఎక్కడ, పదిహేడు ఎక్కడ, మరి మూడు వందల ఇరవై ఏడు ఎక్కడ ఒక్కసారి ఆలోచన చేయాలి.
బీసీ స్టడీ సర్కిల్స్, విదేశీ విద్య, దాదాపు ఈ పది సంవత్సరాల్లో బడ్జెట్ కూడా నలభై ఐదు వేల కోట్ల బడ్జెట్ను కూడా బీసీ బీసీలకు మరి కేటాయించడం జరిగింది.
మనకి
మరి ఇప్పటి వరకు కామారెడ్డి డిక్లరేషన్ ఒక్కటన్నా అమలైందా? బీసీ ఎన్యుమరేషన్ చేసిర్రు, తక్కువ చేసి చూపించారు, అయిపోయి అదొక్కటే చెప్పుకోవడానికి ఏముందంటే ఇగో బీసీ ఎన్యుమరేషన్ చేసినాం, దాంతోపాటు మరి ఏ నోటిఫికేషన్లో రిజర్వేషన్ ఇచ్చిండ్రు. బీసీ బంధువు అయింది, యాదవులకు కుర్వ యాదవులకు రెండు లక్షల రూపాయలు నగదు చేస్తామన్నారు, అది పోయింది. ఉత్తిత చేప పీలలు పోయినాయి, లూనాలు, తర్వాత మత్స్యకారులకు ఇచ్చినటువంటి డీసీఎంలు అవి పోయినాయి, ఒక్కటి ఇవ్వలేదు ఇంతవరకు. నేతన్నకు చేయూత మొత్తం ఎగిరిపోయింది, గీతన్నలదు అంతే. చివరకు బీసీ గురుకులాల్లో తిండి లేక, సరైన నాణ్యత లేక చనిపోతున్న సందర్భాలు కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి
ఇది వచ్చేసి మనకు
మనకి హారం వచ్చి మ్యాంగో.
మంత్రి పదవులు ఉన్నాయి, ఆరు మంత్రి పదవులు ఉన్నాయి. మరి ఎన్ని రావాలి? జనాభా ఫార్టీ టూ పర్సెంట్ అన్నారు కదా, నలభై రెండు శాతం కనీసం మీరు అన్న నలభై రెండు శాతం మంత్రి పదవులన్నా మీరు అమలు చేసి చూపించండి. కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి, నలభై రెండు శాతం కార్పొరేషన్ చైర్మన్లు కూడా మీరు ఇచ్చి చూడండి.
ఇది.
అధికారులు ఉన్నారు, కీలకమైనటువంటి శాఖలలో అధికారులను కూడా నియమించండి. కేసీఆర్ కిట్ అనేది ఎగ్గొట్టేసారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరు ప్రసవిస్తారు? ఓసీలో ఉన్నటువంటి కొంతమంది నిరుపేదలు, తొంభై తొమ్మిది శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు వాళ్ళు. కేసీఆర్ కిట్టు ఎగ్గొట్టేసిండ్రు. కొత్త గురుకులాల సంగతి లేదు. కనుక కామారెడ్డి డిక్లరేషన్ను వెంటనే మీరు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి భేషజాలకు పోకుండా, మేము ఏదో చేస్తున్నాం చెప్పుకోకుండా
చివర్లో కూడా ఏంటంటే.
చెప్పడం కాదు, నిరూపించండి మీ చేతిలో ఉన్నది. వస్తే జనగణన చేస్తే కాంగ్రెస్ పార్టీ మరి కర్ణాటకలో రెడీ ఉంది, బయట పెడతలేదు. కర్ణాటకలో సంఖ్యతోనే కాదు, మాకు సంఖ్య ఎందుకు కావాలి? రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఎవరైనా కోర్టుకు వెళ్తే మీ సంఖ్య ఎంత ఉంది, ఎట్లా ఇవ్వాలి, ఏ రకంగా ఇచ్చారు అని చెప్పి కోర్టు ద్వారా అనేక అంశాలు వెనుకకు పోయినాయి. కనుక మాకు చేయండి, మా ఆర్థిక స్థితిగతులు బయటపడతాయని చెప్పి చట్టానికి లోబడి అది అడగడం జరిగింది. కనుక సరే మీరు చేసిండ్రు, ఒక అడుగు ముందు వేసిర్రు, కానీ ఇది చేయండి. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే మీరు ముందు చేసిన దానికి ఉపయోగపడుతుంది. దేశవ్యాప్తంగా ఒకరు ఒక దగ్గర బీసీ ఉన్నాడు, ఒక దగ్గర అదే బీసీ ఎస్సీ ఉన్నాడు, ఒక దగ్గర ఇదే బీసీ ఎస్టీ కూడా ఉన్నాడు దేశవ్యాప్తంగా.
దేశవ్యాప్తంగా అనేక పోస్టులలో కూడా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీలలో కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో కావచ్చు, రెండు మూడు శాతం ఓబీసీలు రెండు మూడు శాతం ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు కూడా ఇప్పటికి ఉన్నాయి.
Antique.
యాభై ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కొన్ని డిపార్ట్మెంట్లలో వన్ టూ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. జనాభాలో అరవై శాతము, ఉద్యోగాల్లో వన్ టూ పర్సెంట్ అంటే ఎక్కడ న్యాయం జరుగుతుంది చెప్పండి? ఇలా దాదాపు పన్నెండు లక్షల కోట్లు బ్యాంకులో ఎగ్గొట్టిర్రు ఒక పదిహేను మంది. ఓ పదిహేను మంది బడా పారిశ్రామికవేత్తలు పన్నెండు లక్షల కోట్లు ఎగ్గొడితే అందులో ఒక్కడు కూడా బడుగు బలహీన వర్గాల్లో లేడు. అంటే దోసుకుపోయిన సొమ్ములో కూడా లేడు. లోన్లు తీసుకుంటారు, మాఫ్ చేస్తున్నారు. అటు అటు సైడ్ ఒక దోపిడీ జరుగుతూ ఉంది. చట్టసభలలో ఒక రకంగా జరుగుతూ ఉంది. కేవలం ఎనభై కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో వీళ్ళను ఓటు బ్యాంకుగా మాత్రమే చూసింది తప్ప వీళ్ళను గౌరవించాలి, చట్టసభలలో రిజర్వేషన్ ఇవ్వాలి, కేంద్ర మంత్రిత్వ శాఖ ఇవ్వాలి, రిజర్వేషన్ కలిగించాలి అనేటువంటిది ఎక్కడ కూడా కనపడట్లేదు, కనిపించలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీరు విద్యా ఉద్యోగాలతో పాటుగా మీరు ఇస్తానటువంటి కుర్వ యాదవులకు కానీ, నేతన్న చేయూతకు కానీ, విశ్వబ్రాహ్మణులకు కానీ, నాయ బ్రాహ్మణులకు కానీ, రజక సోదరులకు కానీ, గీత కార్మికులకు కానీ మీరు ఇస్తానటువంటివన్నీ, దళిత బంధు కానీ, ఇవన్నీ కూడా వెంటనే గిరిజనులకు కానీ మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చినప్పుడు మాత్రమే అవుతుంది.
సో ఇందులో
ఒక్క జనగణన చేసి అది తక్కువ సంఖ్య చూపించి ఇది మోడల్ అంటే ఈ మోడల్ ప్రకారం దేశం పోతే మళ్ళీ మొత్తం సర్వనాశనం కావడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు ఇవి అమలు చేసి మీరు మోడల్ అని చెప్పండి, కామారెడ్డి డిక్లరేషన్ మొత్తం అమలు చేసి మీరు మోడల్ అని చెప్పండి. మేము కూడా చెప్తాం, కాంగ్రెస్ పార్టీ ఇగో విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ కలిగించింది, మాట ప్రకారం ఈ వర్గాల వాళ్లకు నిలబెట్టుకున్నది, ఈ మోడల్ తీసుకోండి అని చెప్పి. కేవలం జనగణనతోనే మాత్రమే మోడల్ అనుకుంటే మాత్రం కాదది. మీరు ఇమ్మీడియట్గా కార్పొరేషన్ పదవులలో మరి మంత్రిత్వ శక్తి దానిలో కూడా ఇవ్వండి. మీరు అనొచ్చు మీరు ఎంత చేసిరని. మేం చట్టసభలలో అత్యధిక ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినాం, రాజ్యసభ మెంబర్లుగా బీసీ బడుగు బలహీన వర్గాలను పంపినాం, మన మార్కెట్ యార్డ్లలో రిజర్వేషన్ కలిగించినాం, ఎమ్మెల్సీలుగా వాళ్ళకు రిజర్వేషన్ కలిగించినాం, విద్య చదువుకోవడానికి ఎంతోమంది వేలాది మందిని విదేశాలకు పంపినాం. దాదాపు ఈ వర్గాలు అన్నిటి కలుపుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలుపుకొని వెయ్యి గురుకులాలు ఏర్పాటు చేసినాం. ఓసీలో ఉన్నటువంటి పేదలకు కూడా అక్కడ అవకాశాలు కల్పించినాం. కనుక మీరు ఒక జనగణనతోనే సాధించినాం అనుకుంటే కాదు, దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ఓన్లీ మేము జనగణన పెట్టినాం అయిపోయింది బీసీలు చేస్తూ చేసినామంటే కాదు.
వెంటనే నెక్స్ట్ మీరు తీర్మానం చేయాలా, కేంద్ర మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి చట్టసభలో కూడా యాభై శాతం మేము రిజర్వేషన్ కలిగిస్తామని చెప్పి, ఉమెన్ రిజర్వేషన్లో కూడా ఖచ్చితంగా బీసీ మహిళలకు కూడా అవకాశం కలిగిస్తామని చెప్పి బడ్జెట్ అలొకేషన్ చేసి మరి మీరు నిరూపించుకోవాలి. ఖచ్చితంగా ఈరోజు దేశం మొత్తం కూడా బడుగు బలహీన వర్గాల వాళ్ళు మాకు ఎవరు చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు చేస్తే ఇవన్నీ కూడా మీరు కల్పిస్తే ఖచ్చితంగా ఈ వర్గాల వాళ్ళు మీ వెంట ఉంటారు. కేవలం జనగణన మాత్రం చేసి మీకు చేసినామని చెప్పి మోసం చేస్తే మాత్రం కుదరదని చెప్పి ఖచ్చితంగా ఇవన్నీ తీర్మానం చేస్తే మా బీఆర్ఎస్ పార్టీ మరి పార్లమెంట్లో మీరు ప్రవేశపెట్టినటువంటి ఈ తీర్మానాలకు ఒకవేళ రాజ్యసభలో మేము ఉన్నాం కనుక రాజ్యసభలో ఖచ్చితంగా కూడా ఈ మీరు తీర్మానాలు ప్రవేశపెడితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది.
వడ్డానంలో.
మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకరి మాట్లాడు
ఒకవైపు సెన్సస్ చేస్తున్నారు, కాస్ట్ వారి లెక్కలు బయట పెట్టలేదు ప్రభుత్వం.
పెట్టాలి, ఇప్పుడు కంపల్సరీ ఇప్పుడు పెట్టాలి. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదు పెట్టలేదు వీళ్ళు సంఖ్య తక్కువ చేయించారు, కులాల వారిగా పెట్టలేదు. వాళ్ళ చేతిలో ఉన్నటువంటి మంత్రి పదవులు కూడా బీసీలకు ఇవ్వట్లేదు, ఏదో ఒకటో రెండో చూపిస్తున్నారు. నలభై రెండు శాతం అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆరిట్లో ఆరన్నా ఇవ్వాలి కంపల్సరీ. అప్పుడు ఎనిమిది అయితేనే కనీసం సంఖ్య వస్తుంది. ఒకవేళ కనీసం నాలుగన్నా ఇవ్వాలా, కార్పొరేషన్ చైర్మన్ అన్నా ఇవ్వాలా ఫార్టీ టూ పర్సెంట్. ఏమి ఉట్టిగా జనగణనలో పెట్టేసి అయిపోయిందంటే ఏం చేయడానికి నెత్తిన కొట్టుకుంటామా? అవన్నీ కూడా మాకు గౌరవం దక్కడానికి ఎన్నో సంవత్సరాలుగా అవమానాలు పడి, ఇబ్బందులు పడి, అణచివేయబడి మరి ఇప్పుడిప్పుడే దేశం మొత్తం గమనిస్తూ ఉంది, చూస్తూ ఉంది. చాలామంది ఓసీల నాయకులు కూడా బహిరంగం కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే అందరికీ సమానత్వం ఉన్నప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది. అసమానతలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దేశంలో విప్లవ విప్లవాలు వస్తాయి, ఉద్యమాలు వస్తాయని చెప్పి మేము దక్షిణ భారతదేశం మొత్తం కూడా మేము తిరిగినాం, కర్ణాటకలో తిరిగినాం, గోవా వెళ్ళినాం, తమిళనాడు వెళ్ళినాం, కేరళ పోయినాం, ఆంధ్రప్రదేశ్ దగ్గర పోయినాం. ఇంకా అత్యంతగా దక్షిణ భారతదేశంలో ఈ బడుగు బలహీన వర్గాలంటే ఇంకా చాలా చిన్న చూపు ఉంది. ఇప్పటికి కూడా చాలా చిన్న చూపు, వాళ్ళ ముఖాలు చూస్తేనే అవమానించినట్లు, అసహించుకున్నట్లు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టడము, రకరకాలుగా పుకార్లు పుట్టించడము, రకరకాలు చేయడం జరుగుతూ ఉంది. అది సమాజంలో అది మంచి పద్ధతి కాదు. కనుక దయచేసి ఇప్పటికైనా ఒక మనుషులుగా చూడండి. ఎవడు కూడా ఈ కులాల పుట్టాలా, ఈ జాతిలో పుట్టాలని కోరుకోడు. ఎస్సీలో పుట్టాలా, బీసీలో పుట్టాలా, ఓసీలో పుట్టాలని ఎవడు కోరుకోడు. పుట్టిన పాపానికి ఎనభై సంవత్సరాలు శిక్ష అనుభవించారు దాదాపు. కనీసం ఇప్పుడైనా విముక్తి కలగాలంటే, కనీసం గౌరవం దక్కాలంటే చట్టసభలలో రిజర్వేషన్ వస్తే మాత్రమే గౌరవం దక్కుతుంది తప్ప వేరే గౌరవం దక్కదు. కనుక వెంటనే అవన్నీ అయ్యేలోపు రేపు జరగబోయేటువంటి ప్రతి దానిలో కూడా మేము ఈ ఈ ప్రకారంగా ఇస్తాం, జనగణన తేలిన తర్వాత దాని ప్రకారం దాని ప్రాతిపదిక ఇస్తామని చెప్పి చెప్తాను. ప్రజెంట్గా యాభై శాతం ఖచ్చితంగా యాభై శాతం విద్య, ఉద్యోగం, చట్టసభల రిజర్వేషన్ ఇవ్వాలా అని మేము హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి మా పార్టీ తరఫున ఎక్కడ ఏ చట్టసభలో అయినా కూడా వారికి మద్దతు తెలపడానికి మా నాయకులు ఉన్నాం. ఇప్పటికే మేము ఉన్నప్పుడు చదువుకుంటేనే వీళ్ళు బాగుపడతారని, చదువు ద్వారానే మొదలు స్టార్ట్ కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు మా ప్రభుత్వం ఆ రోజుల్లో వెయ్యి గురుకులాలు ఏర్పాటు చేయడంలో ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళు చదువుకుంటే చైతన్యవంతులు అవుతారు, ఆటోమేటిక్గా వీళ్ళు హక్కులను సాధించుకోగలుగుతారు. చదువు వల్లనే, నిరక్షరాస్యత వల్లనే వీళ్ళు ఇన్ని రోజులు మోసానికి గురైనరు, గ్రహించుకోలేకపోయినరు, ఎవరినైనా గ్రహించుకోలేకపోయినరు. చదివితే వీళ్ళు బాగుపడతారనే మా ప్రభుత్వం అది చేయడం జరిగింది. కనుక ఈ అంశాలు మరి ఇన్ని సంవత్సరాలు జరిగింది, జరిగిపోయింది. కనీసం ఇకనైనా ఖచ్చితంగా ఈ డిమాండ్లు ముందర పెట్టినట్లయితే ఎవరు ముందంజలో వచ్చి ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ వెంట దేశ ప్రజలు మీ వెంట నడుస్తారని చెప్పి మా పార్టీ కూడా మీకు పూర్తి సంపూర్ణమైన మద్దతు చట్టసభలో ఇవ్వడానికి ఉన్నదని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం.